ప్రేక్షకులకు నమస్కారం. వేసవి వచ్చేస్తే చాలు ఎండ, చెమట, తలతిరుగులు. మనం హీట్ నుంచి తప్పించుకోవాలంటే ఏదైనా ఇంటర్నల్ కూలింగ్ ఫుడ్స్ కావాలి కదా. అందులో కర్బూజా ముందు వరుసలో ఉంటుంది. కానీ నిజంగా కర్బూజా తినడం ఆరోగ్యానికి మంచిదా? ఏ టైంలో తినాలి? ఎవరు జాగ్రత్త వహించాలి? అన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. కర్బూజా అంటే మనం మాస్క్మెలన్ కంటలఫ్ లేదా స్థానికంగా బొప్పాయి పండు అని కూడా అంటాం. ఇది ఎక్కువగా నీటితో నిండి ఉంటుంది. సుమారుగా తొంభై శాతం వాటర్ కంటెంట్. ఇందులో vitamin A, vitamin C, potassium, fibre కూడా ఉన్నాయి. వీటి వల్ల మన స్కిన్కి గ్లో వస్తుంది, డీహైడ్రేషన్ తగ్గుతుంది, అలాగే జీర్ణక్రియ మెరుగు. కర్బూజాలో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు హార్ట్ హెల్త్కి బాగా ఉపయోగపడతాయి. వడదెబ్బ, హీట్ స్ట్రోక్ వచ్చే ప్రమాదాన్ని తగ్గిస్తుంది. ఇంకా ఇది బాడీని కూల్ చేస్తుంది, మనలో ఫ్రెష్నెస్ని తీసుకొస్తుంది. వీటికి బెస్ట్. వేసవిలో ప్రతిరోజు మధ్యాహ్నం ఒక చిన్న బౌల్ సరిపోతుంది. అయితే కర్బూజా తినేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. తిన్న వెంటనే భోజనం చేయకండి, లేదా భోజనం అయ్యాక వెంటనే కర్బూజా తినకండి. అలా చేస్తే జీర్ణం, గ్యాస్ సమస్యలు రావచ్చు. ఇది స్నాక్స్ టైం. ఉదయం పది పదకొండు గంటలు లేదా సాయంత్రం నాలుగైదు గంటలు తినడం బెస్ట్. మరొకటి, ఫ్రిడ్జ్ నుండి తీసిన వెంటనే తినడం బాగోదు. కొంచెం టెంపరేచర్ నార్మల్ అయ్యాక తినండి. డయాబెటీస్ ఉన్నవారు, గర్భిణీలు లేదా జీర్ణ సమస్యలు ఉన్నవారు డాక్టర్ సలహాతో మాత్రమే తినాలి. ఇందులో ఉన్న natural sugar blood sugar levels పెంచే ప్రమాదం ఉంటుంది. మొత్తానికి చెప్పాలంటే వేసవిలో కర్బూజా తినడం ఆరోగ్యానికి చాలా మంచిది. కానీ సరైన సమయంలో, సరైన మోతాదులో తింటేనే అది మంచిగా మారుతుంది. ఇంకా ఇలాంటి హెల్త్ టిప్స్ కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి.